TV999 news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో సిపిఐ రైతు సంఘ మండల అధ్యక్షులు భీమనపల్లె గాలయ్య మాట్లాడుతూ, నేను బైక్ పై మండల వ్యాప్తంగా ప్రచార కార్యక్రమం చేపట్టారు. భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాలు కావస్తున్నందున ఈ నెల 26వ తారీఖున ఆవిర్భావ విజయోత్సవ సభ నిర్వహిస్తున్నట్లుగా తెలియజేశారు. నిర్వహిస్తున్న సభకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర జిల్లా సిపిఐ నాయకులు రానున్నారని తెలియజేశారు.
బంద్ చేయి, సౌండ్ బంద్ చేయి, సౌండ్ బంద్ చేయి, సౌండ్ బంద్ చేయి.
దిగాలి.
కామ్రేడ్, మీ పేరేం పేరు?
నా పేరు భీమనపల్లి గాలయ్య, విలేజ్ మహమ్మదాబాదు. నేను మండల రైతు సంఘం అధ్యక్షుని.
మండల సంఘం అధ్యక్షుడు. ఎన్నేళ్ళ నువ్వు ఈ కమ్యూనిస్ట్ పార్టీలో చేయబట్టి?
నేను 40 సంవత్సరాల నుంచి కమ్యూనిస్ట్ పార్టీలో చేస్తున్నాను.
గట్టిగా మాట్లాడు. 40 సంవత్సరాల నుంచి చేస్తున్నావా? మరి ఇప్పుడు ఏ కార్యక్రమం ఈ బైక్ మీద మీరు వెళ్తురు కదా, ఇక్కడ ఈ మండలం మొత్తం తిరుగుతారా, ఈ ఊరు ఒక వరకే తిరుగుతారా?
మండలం మొత్తం తిరగాలని బయలుదేరినాము. వర్షం పడుతుంది కాబట్టి తగ్గించినాం.
ఎన్ని రోజులు తిరుగుతావు ఇట్లా?
పార్టీ మీటింగ్ 26 తారీఖు వచ్చిన దాకా తిరుగుతాం.
26 తారీఖు నాడు. ఇప్పుడు నిన్న నుంచి తిరుగుతున్నావా, ఇయ్యాలనే తిరుగుతున్నావా?
నిన్న నుంచి తిరుగుతున్నా.
నిన్న ఎక్కడెక్కడ తిరిగినావు?
సంస్థ నారాయణపురం హెడ్ క్వార్టర్, మహమ్మదాబాద్ ఇంతవరకే తిరిగిన.
ఇంకా రేపటి నుంచి ఎంతవరకు తిరుగుతావు, ఎక్కడెక్కడ తిరుగుతావు?
రేపు ఎంకంబాయి తండుంది, తర్వాత ఇటు జనగాము, ఆయిలపల్లి, చిల్లాపురం, కొత్తలాపురం ఇవి ఉన్నాయి.
అయితే ఇప్పుడు ఏడ పెడతారు మీటింగు?
నారాయణపురం సెంటర్ల.
నారాయణపూర్ సెంటర్లా? అసలు ఏ ఉద్దేశంతో పెడతారు మీటింగు?
ఇది 100 సంవత్సరాలు పూర్తి అవుతుంది పార్టీ పుట్టి, కాబట్టి 100 సంవత్సరాలలో అడుగు పెడుతుంది ఇప్పుడు పార్టీ. కాబట్టి ఇక్కడ మీటింగ్ పెడుతున్నాం.
మీటింగ్ పెడుతురా? ఇవి ముఖ్య అతిథులు ఎవరెవరు వస్తారు?
ముఖ్య అతిథులు జిల్లా కార్యదర్శి
జిల్లా కార్యదర్శి ఆయన పేరేం పేరు?
బోధ శ్రీరాములు, నెల్లికంటి సత్యం, పల్లా వెంకటరెడ్డి.
పల్ల వెంకరెడ్డి. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మండల అధ్యక్షులు ఎవరు, మండల కార్యదర్శి ఎవరు?
మండల కార్యదర్శి భాస్కరు, దుబ్బాక భాస్కరు.
భాస్కరా?
ఆ తర్వాత అసిస్టెంట్ కార్యదర్శి అంజయ్య.
మరి కేంద్రం నుంచి ఎవరు వస్తలేరా?
తిరుగారు. ఇక కేంద్రం నుంచి వచ్చేటానికి ఇప్పుడు కాదు, ఈ మీటింగ్ రాష్ట్ర
కేంద్రమైన కానీ రాష్ట్ర లీడర్లే కానీ మీ ఎమ్మెల్యే ఉండగా మీ ఎమ్మెల్యే సారే కానీ ఎవరైనా వస్తలేరా?
వస్తుండొచ్చు ఎమ్మెల్యే, చెప్పలేము.
అంటే మీరు ఏ టైం ఉంది అసలు ఎక్కడ?
11 గంటలకు స్టార్ట్ చేయాలి. లక్ష్మారెడ్డి స్తూపం కాడికి వెళ్ళి, పల్లె లక్ష్మారెడ్డి స్తూపం కాడికి వెళ్ళి 11 గంటలకు స్టార్ట్ చేయాలి.
ఏది పల్లె లక్ష్మారెడ్డి ఉత్సవం
1 వరకు మీటింగ్ ఖతం చేయాలి.
1 వరకు మీటింగ్ కట్టం అవుతుందా?
ఒకటి
ఎక్కడెక్కడెక్కడ తరలి వస్తారు? ఇక్కడ
మండలం వస్తారు మొత్తం, మండలం మొత్తం వస్తారు.
మండలం మొత్తం వస్తారా? పాటై పాటై.
అమ్మా తెలంగాణమా, ఆకలి కేకల గానమా,
మీ పేరేం పేరు ఆంటీ? మీ పేరేం పేరు?
నా పేరు గాలయ్య.
అమ్మా తెలంగాణమా, ఆకలి కేకల గానమా.